హోటల్ నడుపుకుంటుంటే ఒకసారి హోటల్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఒకసారి అన్న, నీ హోటల్ కూడా చూపించే ప్రయత్నం చేద్దాం. ఒకసారి చూడొచ్చు మీరు. ఇతను ఎంత అభిమానం అంటే కొండా విశ్వేశ్వరరెడ్డి గెలుస్తా ఉంటాడు. ఇది ఈయన హోటల్, రోడ్డు పక్కన చూసుకోవచ్చు రోడ్డు. ఈ రోడ్డు పక్కన డైలీ వ్యాపారం చేసుకుంటాడు. ఇగో రైస్, కర్రీస్ అన్ని ఉన్నాయి. ఇతను ఒక సామాన్య వ్యక్తి, ఏ రోజు ఆ రోజు అమ్ముకుంటేనే పూట గడుపుకునే వ్యక్తి. ఇలాంటి వ్యక్తి కూడా చేవెళ్లలో గెలిచేది కొండా విశ్వేశ్వరరెడ్డి, రంజిత్ రెడ్డి అలాంటి వ్యక్తి ఆయన అమ్ముడు పోయిండంటూ చెప్తాడు. మన చేవెళ్ళలోనూ చేవెళ్ళ ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఏం పేరు అన్న నీ పేరు?
నా పేరు రాజగౌడ్.
అన్న, చెప్పండి అన్న, ఇక్కడ మీకు రేపు ఎన్నికలు రాబోతున్నాయి తెలుసా?
ఆ, తెలుసు.
ఆ?
తెలుసు.
ఇప్పుడు చెప్పండి అన్న, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది ఇక్కడ? మీ ఎవరు వస్తే బాగుంటుంది మీరు అనుకుంటున్నారు?
కొండ విశ్వేశ్వరరెడ్డి.
ఎవరన్నా?
బీజేపీ పార్టీ నుండి కంపల్సరీ గెలుస్తాడు అన్న.
ఎందుకన్నా ఆయన ఎందుకు గెలవాలని మీరు
100% గెలుస్తాడు అన్న. ఎందుకంటే అంటే మోడీ మంచి పాలన అందిస్తుంది కాబట్టి మనకు మోడీ మీద గౌరవం ఉంది. ఇంకోటి మన కొండ విశ్వేశ్వరరెడ్డి గారు అంటే ఇక్కడ ఇంతకుముందు ఎంపీ చేసి చాలా మంచి పనులు చేసిండు. ఈ సార్ వారికి ఏంటంటే అంటే గరీబోళ్ళు అంటే చాలా అది ఆ గరీబోళ్ళు మంచిగా చూసుకుంటాడు అన్న.
ఆదుకుంటారా గరీబ్?
కొండ విశ్వేశ్వరరెడ్డి అన్న గారు కంపల్సరీ గెలుస్తాడు.
కంపల్సరీగా.
100% గెలుస్తాడు అన్న. వీళ్ళు ఎంత చేసినా ఎన్ని పార్టీ మేము నాకు హోటల్ ఉంది అన్న.
ఏం చేస్తుంటారు మీరు? హోటల్ రోడ్డు మీద హోటల్,
రోడ్డు హోటల్ ఉందన్న నాకు. హోటల్ ఉంది, అది హోటల్. ఇక హోటల్ ఉంది. కంపల్సరీ ఇక్కడికి వచ్చిన వాళ్ళు కాకుండా విలేజ్లో మేము ఇప్పుడు ఎప్పుడన్నా ఊళ్ళోకి పోయినప్పుడు కూడా మొత్తం అన్ని విలేజ్లో ఆల్మోస్ట్ మన కొండ విశ్వేశ్వరరెడ్డి అన్న గెలుస్తాడు అని మాకు కూడా చెప్తురన్న.
ఇప్పుడు కాంగ్రెస్ క్యాండిడేట్ మీకు తెలుసు ఎవరు?
తెలుసు అన్న, రంజిత్ రెడ్డి. ఆయన రంజిత్ రెడ్డి ఏంది అంటే ఆయన ఏదో ఈ పార్టీకి అమ్ముడు పోయి ఇట్లా చేసుకొని
బీఆర్ఎస్ పార్టీ నుంచి పోయినట్టుగా నిజమేనా? బీఆర్ఎస్ పార్టీ.
బీఆర్ఎస్ పార్టీ నుండి పోయిండు.
తమ్ముడు పోయిండా?
అమ్ముడు పోయిండు. అమ్ముడు పోయి ఏంటంటే ఆయన ఆస్తులు కాపాడుకుని పోయిండు అన్న.
అంతేనా?
మంచి పనులు చేయనీకి పోలేడు. ఇప్పటి వరకు ఆయన ఇక్కడ తెలియదు ఎవరికి.
ఎవరు తెలియదు.
ఎవరు తెలియదు. కొండ విశ్వేశ్వరరెడ్డి అంటే ఆ సారు ట్రస్టులు ఉన్నాయి, ఆ మిషన్ అవి ఇవి నేర్పించేటివి అవి ఉన్నాయి. అక్కడ చిన్న చిన్న ఫౌండేషన్స్ ఉన్నాయి సార్ ట్రస్టులు. మళ్ళా మా దగ్గర సెప్టిక్ ట్యాంక్ ఊళ్ళకి వస్తుంది అలా బండి సార్ వాళ్ళది, అది క్లీన్ చేసిపోతుంది. అవన్నీ ఉన్నాయి సార్.
అన్ని చెప్తున్నా, ఆయన గురించి అన్ని తెలుసు మొత్తం.
కాదు సార్, కొండ విశ్వేశ్వరరెడ్డి గురించి మొత్తం తెలుసు సార్. ఎందుకంటే సార్ వాళ్ళు మా ఇక్కడ ఎక్కడంటే మన చెవలి దగ్గర ధర్మ సార్ విలేజ్. అట్లని మాకు కొండ విశ్వేశ్వరరెడ్డి అంటేనంటే కంపల్సరీ మంచిగా పనులు చేస్తాడు సార్. ఈసారి కంపల్సరీ 100% మోడీ ఇక ఇప్పుడు గెలుస్తాడు. కొండ విశ్వేశ్వరరెడ్డి అయితే కంపల్సరీ గెలుస్తాడు సార్. ఈ ఒక 300 400 అంటారని అంటున్నారు కదా మన మోడీ సారు, 400 సీట్లలో ఫస్ట్ సీట్ వచ్చేది చెవలేనే.
400 సీట్లు వచ్చేది మంచి భారీ మెజారిటీ.
నిజంగా చూడండి, ఇక మన చేవెళ్ళ మార్గంలో రోడ్డు పక్కన ఒక చిన్న హోటల్ నడుపుకుంటుంటే ఒకసారి హోటల్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఒకసారి అన్న నీ హోటల్ కూడా చూపించే ప్రయత్నం చేద్దాం. ఒకసారి చూడొచ్చు మీరు. ఇతను ఎంత అభిమానం అంటే కొండా విశ్వేశ్వరరెడ్డి గెలుస్తా ఉంటాడు. ఇది ఈయన హోటల్. రోడ్డు పక్కన చూసుకోవచ్చు రోడ్డు. ఈ రోడ్డు పక్కన డైలీ వ్యాపారం చేసుకుంటాడు. ఇగో రైస్ కర్రీస్ అన్ని ఉన్నాయి. ఇతను ఒక సామాన్య వ్యక్తి, ఏ రోజు ఆ రోజు అమ్ముకుంటేనే పూట గడుపుకునే వ్యక్తి. ఇలాంటి వ్యక్తి కూడా చేవెళ్లలో గెలిచేది కొండా విశ్వేశ్వరరెడ్డి, రంజిత్ రెడ్డి అలాంటి వ్యక్తి ఆయన అమ్ముడు పోయిందంటూ చెప్తాడు. నిజంగా చూడొచ్చు మనం. అన్న చెప్పండి అన్న, నువ్వు ఇంత పేదగా అంటే ఏ రోజు ఆ రోజు మీరు అమ్ముకుంటే పొట్ట గడుస్తుంది కదా.
అంటే ఈ పని చేయండి పని మేమైతే అంటే ఈ పని చేసుకుంటేనే మేము బతికే పరిస్థితి అన్న. బతికే పరిస్థితి. కానీ సామాన్యంగా ఎందుకంటే రోడ్డు మీద చేసుకొని బతుకుతున్నాం, ఎప్పటికప్పుడు కూలి చేసుకుంటాము. కాబట్టి మనకి ఏంటంటే కొండా విశ్వేశ్వరరెడ్డి సారు మనకు ఇక్కడ వచ్చినప్పుడు, ఈ మా చెవల్ల అది వచ్చినప్పుడు అయితే ఏదన్నా పనులు కానీ ఏదైనా సమస్య ఉందన్నా ఇట్లా అని చెప్పి ఎవరైనా మేము ఎప్పుడన్నా వెళ్తే గిట మాకు మంచిగా మంచి మాట్లాడతాడు ఆయన.
అంతేనా?
మంచిగా మాట్లాడతాడు. ఆ సమస్య లేదు, మంచిగా బాగా మాట్లాడతాడు సారు, బాగా మాట్లాడతాడు, మంచిగా ఉంటాడు. ఈ ఇన్ని రోజులు ఇప్పుడు ఆయన మన రంజిత్ రెడ్డి ఉన్నాడు. ఆ రంజిత్ రెడ్డి మన కేసీఆర్ కాళ్ళు ఒత్తుకుంటున్నాడు.
అంతేనా?
ఆ కేసీఆర్ కాళ్ళు ఒత్తుకుంటున్నాడు ఇన్ని రోజులు. ఆయన ఇక అక్కడ ఆయన ఇంట్లో పడేసరికి బొక్క ఆయన కాలేమో ఇరిగిందంట. ఆయన వచ్చి మళ్ళీ రేవంత్ రెడ్డి గట్టిగా ఉన్నాను, ఆయన మీద వచ్చాడు. అంతే అంతే అన్న.
అంతేనా?
అంతే అన్న.
అంటే రంజిత్ రెడ్డి అనే వ్యక్తి గురించి ఈయన ఎంత క్లారిటీ చెప్తాడంటే, ఇన్ని రోజులు కేసీఆర్ కాలు ఒత్తుకుండా పాము పడుకున్న రంజిత్ రెడ్డి కేసీఆర్ కాలు ఇరిగిపోవడంతో రేవంత్ రెడ్డి కాలు పట్టుకుండు. అలాంటి వ్యక్తి మేము ఎట్లా ఓటేయాలి? కొండా విశ్వేశ్వరరెడ్డి అంటే మాకు ఆయన దేవుళ్ళు అంటాడు, ఆయనకి ఓటేసుకుంటాం, ఆయన గెలిపించుకుంటాం అని చెప్పి ఒక సామాన్య వ్యక్తి. ఒకసారి మనం చూసుకోవచ్చు, రోడ్డు పైన చేవెళ్ళ నుంచి పరిగి వెళ్ళే రోడ్డు మార్గంలో ఈ బడ్డీ అంటే చిన్న హోటల్ నడుపుకుంటాడు. ఏ రోజు ఆ రోజు అన్న ఎంత చికెన్ ఎంత అన్న, మటన్ తో పెడితే ఎంత, చికెన్ తో పెడితే ఎంత?
100 రూపాయలు అన్న.
100 రూపాయలు భోజనం.
అంతే, 100 రూపాయలు. 70 రూపాయలు పప్పు.
70 రూపాయలు పప్పన్నం.
అంతే.
ఇది ఎక్కడన్నా అడ్రస్ ఏడ మీది ఇది?
ఇది చిట్టంపల్లి గేట్ అన్న.
చిట్టంపల్లి గేట్.
చిట్టంపల్లి గేట్.
అంటే చేవెళ్ళ నుంచి పరిగి వెళ్ళే మార్గంలో.
చేవెళ్ళ నుండి పరిగి వెళ్ళే దారి, వికారాబాద్ పరిగి వాయా, ఇది బీజాపూర్ హైవే రోడ్ పక్కన ఉంటా.
రోడ్డు పక్కన. ఏం పేరు నీ పేరు?
రాజుగౌడ్ అన్న.
రాజుగౌడ్. ఇది చూసారు కదా, ఇట్లుంది ఇక్కడ పరిస్థితి.